sai bharati kadha manjushani స్వాగతం అండి. అందరికీ నమస్కారం. మంచి మంచి జోకులకై మరియు కథలకై తప్పక నా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేస్తారని భావిస్తూ ఇవాల్టి జోకులు. నిన్నటిదాకా బాగానే ఉన్నారు కదమ్మా సుందరం గారు, హఠాత్తుగా ఎలా పడిపోయాడు అంటూ డాక్టర్ గారు ప్రశ్నించగానే, ఇవాళ తన పుట్టినరోజు, పైగా పండగ కూడా, రెండూ కలిసొచ్చాయిలే అని పోనీలే పాపం అని ఈ పూట వంట నే చేస్తాలేండి అన్న. అంతే డాక్టర్ గారు, నాలుక బయటపెట్టి ఠా అని పడిపోయారు అని చెప్పింది. చూడండమ్మా, షాకింగ్ విషయాలు చెప్పకండమ్మా, మీ ఇష్టం వచ్చినట్టు రొటీన్ మార్చకండి అంటూ చెప్పాడు డాక్టర్. పెళ్లి సంబంధానికి వెళ్ళారు సుందరయ్య గారు వాళ్ళ సుపుత్రుడితో సహా. అమ్మాయిని అబ్బాయిని మాట్లాడుకోమని కాబోయే వియ్యాల వారిద్దరూ ముచ్చట్లలో పడ్డారు. పెండ్లి కొడుకు నాన్న, మా నాన్నగారిది నక్కల చెరువు అండి, మా అమ్మగారిదేమో అప్ప చెరువు, మేముండేదేమో మద్దెల చెరువు అన్నాడు. సంతోషం అండి అని అమ్మాయి తండ్రి, మేముండేదేమో ఈ ఏర్ల చెరువు అండి, అబ్బాయి వాళ్ళేమో కప్పల చెరువులో ఉంటారు, మా పెద్దమ్మాయి వాళ్ళేమో సున్నం చెరువులో ఉంటారు అంటూ చెప్పుకొచ్చారు. ఆగండి ఆగండి, ఇవన్నీ వీళ్ళు ఉండే కాలనీలుట, ఒకప్పుడు ఇవన్నీ చెరువులే, ఈ చెరువులన్నీ ఆక్రమించేసి కాలనీలు చేసేశారు. ఇలా చేస్తే అందరి బతుకు బుడమేరే. స్వేచ్ఛ మనుషులకు జీవులకే కాదండి బాబు, ప్రకృతికి కూడా ఇవ్వండి, లేకపోతే ఇళ్లలోకి వచ్చేస్తుంది మరి వరద రూపంలో. ఒరే సుబ్బు, నువ్వు ఎంత తాగినా మీ ఆవిడ నిన్ను ఏమీ అనదటగా. అవునరా రమేష, ఎందుకేంటి? ఎందుకంటే తాగి వీధిలో పడిపోయాక మా ఆవిడ నన్ను తీసుకెళ్ళటానికి వస్తే, ఇదిగో అమ్మాయి, నా ఇంట్లో బంగారం లాంటి పెళ్ళాం ఉంది, నువ్వు వేరే వాళ్ళని చూసుకో అని అంట. అంతే, మురిసి ముక్కలైపోయి ముఖం సోలం బాతికి చేసుకొని అన్నం కూడా తినిపిస్తుంది అన్నాడు సుబ్బు. వీడికిలా సాగుతోంది, సరిపోయారు ఇద్దరికిద్దరు అంటూ వెళ్ళిపోయాడు రమేషు. లెక్కల మాస్టర్ అయిన పరంధామయ్య గారు వాళ్ళ అబ్బాయి ఇంటికి వెళుతూ వాళ్ళ అబ్బాయికి ఫోన్ చేసి, ఒరే ఏ నెంబర్ సిటీ బస్ ఎక్కాలరా మా ఇంటికి రావాలంటే అని అడిగాడు. మూడో నెంబర్ ఎక్కండి నాన్న అని చెప్పాడు కొడుకు. ఇంతలో బస్ స్టాండ్లోకి ఇరవై ఒకటి బై ఏడు వచ్చింది, అది ఎక్కుదాం పదా అంటూ భార్యకు చెప్పాడు. మండినట్లే ఉంది మీ లెక్కల మాస్టర్ బుద్ధి. మన అబ్బాయి చెప్పింది మూడో నెంబర్ బస్సు, ఇరవై ఒకటి బై ఏడు అంటే ఫలితం మూడు వచ్చినా ప్రతి బస్సు కాదు అంటూ రుస రుసలాడింది. ఆడదు మరి, ఇక మూడవ ఎక్కం పోయే ప్రతి బస్సు ఎక్కుతారా ఏంటి విడ్డూరం కాకపోతేను. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ జోకులు మీకు నచ్చినట్లయితే తప్పక ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. త్వరలో మీకు మిథునం కథని నేను వినిపించబోతున్నాను. అందరూ తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవ్వండి.